ఏరువాక అంది. నేను రెండో మాట మాట్లాడలే, జనరల్గా ఎక్కడ ఏంటి నేను ఇప్పుడు ఏం చేయాలి ఇవన్నీ అడుగుతా. ఏరువాక అనగానే అమ్మ సాయి జ్యోతి నేను వస్తున్నాను మీ ఫంక్షన్కి అన్నాను. ఎందుకంటే ఆ ఏరువాకలోని తీపిదనం, ఆ ఏరువాక పదంలో ఉన్న సంతోషం, ఆనందం రైతులకు, రైతు కుటుంబాలకు, లేక రైతు కష్టం తెలిసిన వాళ్ళకి అర్థమైంది ఏరువాక అంటే ఏంటో అని. మేల్కొలుపు ఏరువాక అంటే. ప్రతి సీజన్లో వర్షాకాలం వస్తుందనగానే రైతు లేస్తాడిగా. నాగ అయితే నాగలి, బండి అయితే బండి. మొత్తానికి ఈ నాటకాలు వేసే వాళ్ళేమో రిహార్సల్ అంటారు, పోలీసులు గీలీసులు పరేడ్ అంటారు. అట్లా ఇక.